నిన్న కూటమిలో భాగంగా పద్దెనిమిది వార్డుల ప్రచారం చేయడం జరిగింది మళ్ళీ కూటమి నాయకులు వచ్చారు అలాగే మున్సిపల్ కోటహర్సుల గురించి పర్మనెంట్ చేస్తాం మేము వస్తే పట్టాలనిపిస్తామని చెప్పారు అదే మీ పక్కలో కూటమిలో మీనాక్షి నాయుడు గారు పద్నాలుగేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నారు ఏ రోజు ఒక తీర్మానం చేయలేదు కోటహర్సుల గురించి మళ్ళీ ఈరోజు ఎలక్షన్స్ వస్తున్నాయని మీరు మేము వస్తే పట్టాలు చేస్తామంటున్నారు మళ్ళీ ఇది మీకు ఓట్ల కోసమైనా మీరు ఇక్కడికి వచ్చి పట్టాలు సంబంధం అంటున్నారు ఇది ఓట్ల కోసమే అయితే మీలాంటి నాయకులు మాకు అవసరమే లేదు ఇక్కడ ఇదే ఎమ్మెల్యే గారు సాయి ప్రసాయి రెడ్డి గారు రెండు వేల ఆరులో ఈ ముప్పై ఆరు కోటల గురించి తీర్మానం చేయడం జరిగింది తర్వాత ఇదే రెండు వేల ఇరవై రెండులో ఆయన మళ్ళీ తీర్మానం చేసి విజయవాడ పంపించడం జరిగింది మళ్ళీ ఈ కాలనీ వాసుల పైన ఆయనకుందా ప్రేమ మీకుందా ఒక్కసారి మీరు తీర్మానం చేసింటే చూపేయండి ఇలాగ అంటే మీకు లేనట్టే కదా మళ్ళీ ఏదో ఆయన రెండు చోట్లు తీర్మానం చేసి పంపించినారంటే అంటే ఆయనకి ఈ కాలనీ వాసులపైన ఏముందా లేదా అనేది మీరే తెలుసుకోవాలా అలాగే కౌన్సిలర్ చిన్న దొడ్లకు అబ్జర్వ్ చేశాడని దొడ్లు కూలబడతామని చెప్తున్నారు రైట్ ఓకే మళ్ళీ అదేవిధంగా మాకంటే ముందు మీ నాయకులు టీడీపీ నాయకులు దాన్ని సెప్టిక్ ట్యాంక్ని లేడీస్ దొడ్లు జెంట్స్ దొడ్లకు ఉండే సెప్టిక్ ట్యాంక్ ని కూలగొట్టి మీ టీడీపీ నాయకులు మీకు ఎవరైతే స్క్రిప్ట్ రాసిచ్చారో నిన్న వాళ్ళు కూలగొట్టి ఇల్లు పడగొట్టు ఇల్లు కట్టుకున్నారు దానిపైన మళ్ళీ అలాగే ఇంకా రెండు మూడు ఉన్నాయి వాటికి కూడా బయటికి తీస్తాము మళ్ళీ అవన్నీ పడగొట్టి తర్వాత మా దగ్గర రాండి అని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను నా పేరు టీ చిన్నప్ప పద్దెందవాడు కౌన్సిలర్